అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 60వ శ్లోకము. యతతో హ్యపి కౌంతేయ పురుషశ్చ విపశ్చితః ఇంద్రియాణి ప్రమాదీని హరంతి ప్రసభం మనః. 60. యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాదీని హరంతి ప్రసభం మనః. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో ఇలా చెప్తున్నారు. ఇంద్రియములు చాలా శక్తివంతమైనవి. అవి జ్ఞానులు, వివేకవంతులు అయిన పురుషుల యొక్క మనస్సులను కూడా చిలుకుతూ ఉంటాయి, క్షోభింపచేస్తూ ఉంటాయి, బలాత్కారముగా తమ వైపుకు లాగుతూ ఉంటాయి. మనము మనస్సు సాధారణముగా బలమైనది అని అనుకుంటూ ఉంటాము. మనసే కాదు, ఇంద్రియములు కూడా బలమైనవి. అవి మనస్సును కూడా క్షోభింపజేసి తమ వైపుకి బలవంతంగా లాక్కుంటాయి అనే విషయాన్ని ఈ శ్లోకంలో వివరించారు వ్యాసుల వారు. ఇంద్రియములు నిరంతరము ప్రాపంచిక విషయముల మీద, విషయవాంఛల మీదకు పరిగెడుతూ మన మనస్సుని కవ్వముతో మజ్జిగ చిలికినట్టు చిలుకుతూ ఉంటాయి, శోభను కలగజేస్తూ ఉంటాయి. ఇంద్రియములు చాలా బలవత్తరమైనవి. అవి మనస్సుని తమ వెంట లాగుకొని వెళతాయి. దీనికి గొప్ప, పేద, చదువురాని వాడు, విద్వాంసుడు అనే తేడా ఏమీ లేదు. అందుకే విపశ్చిత అని అన్నారు. అంటే పెద్ద పెద్ద విద్వాంసులు కూడా ఈ ఇంద్రియముల ప్రభావం నుంచి తప్పించుకోలేరు. విద్వాంసుల పరిస్థితి ఇలా ఉంటే ఇంకా ఏమీ తెలియని పామరుల సంగతి చెప్పేదేముంది? ఉదాహరణకు పేకాటాడేవాడు బలవంతాన ఇంట్లో ఉన్న వాడి చేతులు వేళ్ళు పేక ముక్కలు పట్టుకున్నట్టు వాటిని చూస్తున్నట్టు చేస్తుంటాయి. ఇంకా తట్టుకోలేక అటు ఇటు చూసి ఏదో ఒక అబద్ధం చెప్పి పేకాటాడే చోటికి కాళ్ళు పరిగెడతాయి. ఇంద్రియములు అంత బలవత్తరమైనవి. అందుకే ఇంద్రియ నిగ్రహం మనం అనుకున్నంత సులభమేమీ కాదు. ఇది చాలా కష్టము అని భగవంతుడే చెబుతున్నారు. భగవంతుడే సులభం కాదు అని అన్నారు కదా, దాని గురించి మనం దేని కష్టపడాలి అని అనుకోకూడదు. నిరంతరము ఇంద్రియములను నిగ్రహించటానికి మనం ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేసి ఫెయిల్ అయితే నిరుత్సాహం అనేది ఉండకూడదు. మరలా మరలా ప్రయత్నించాలి, అంతేకాని కుంగిపోకూడదు. ఇంద్రియములు కవ్వం లాంటివి. ఇవి మనస్సుని చిలుకుతాయి. వాటిని సహించగలగాలి. ఇవి బుద్ధిమంతుల మనసులను కూడా వికలం చేస్తాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటి జోలికి మనం పోకూడదు. ఏ క్షణమైనా అవి మనల్ని ముంచుతాయి. విశ్వామిత్రుడు ఎంతటి తపస్వి, జ్ఞాని అయినా మేనకను చూడగానే అతని కాళ్ళు ఆమె వెంట వెళ్ళాయి. కానీ ఆయన తన ప్రయత్నం మానలేదు. చివరికి బ్రహ్మర్షి అనిపించుకున్నారు, వేదకర్త అయ్యారు. రెండో ఉదాహరణ సీత. సీత కూడా బంగారు జింకను చూసింది, ఆశపడింది, ఎన్నో కష్టాల పాలైంది. బంగారు లేడిని కళ్ళతో చూసి చిన్న కోరిక మనసులో మెదిలిన కారణంగా దాదాపు ఒక సంవత్సరము అవస్థపడింది. కాబట్టి ఎంతో గొప్ప వాళ్ళను కూడా ఈ ఇంద్రియములు బుట్టలో పడవేస్తాయి. వాటిని అదుపులో పెట్టాలి. ఇది సాధకుడికి ఒక సూచన అని కృష్ణ భగవానుడు అర్జునునితో చెప్తున్నారు. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. నెక్స్ట్ 61వ శ్లోకంతో కలుసుకుందామండి. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకు ఈ లింక్ షేర్ చేయండి. గీతా శ్లోకవాణి అనే లింకు యూట్యూబ్లో వస్తుంది. ఆ లింకు షేర్ చేయండి. మీరు కామెంట్ కూడా ఇవ్వండి.